Hi friends, welcome to my channel. IPL 18th season 2025 55వ match Sunrisers Hyderabad versus Delhi Capital మధ్య మ్యాచ్ రసవత్తంగా సాగబోతుంది. ఎందుకంటే ఈ మ్యాచ్లో ఢిల్లీ ఖచ్చితంగా గెలిచి తీరాల్సింది. ఈ మ్యాచ్లో ఢిల్లీ ఓడినట్లయితే ప్లే ఆఫ్ రేస్ ఖచ్చితంగా కష్టమయ్యే ఛాన్సెస్ ఉంది. ఇప్పటికే ప్లే ఆఫ్ రేస్ నుంచి అవుట్ అయినటువంటి SRH పరువు కోసం పాకులాడుతుంది. ఎందుకంటే భారీ అంచనాలతో బరిలోకి దిగినటువంటి సన్ రైజర్స్ హైదరాబాద్ అన్ని విభాగాల్లో ఫెయిల్ అవుతూ భారీ ఓటములను చవిచూసింది. అంటే ఎస్ఆర్హెచ్తో మ్యాచ్ ఆడుతున్నామంటే అవతల టీంకి 2 పాయింట్లు లభించినట్లే అన్నట్లుగా తయారైంది. పాయింట్స్ టేబుల్ చూసుకున్నట్లయితే ఢిల్లీ 10 మ్యాచ్ల్లో 6 మ్యాచ్లు గెలిచి 4 ఓటములతో 12 పాయింట్లతో 5th ప్లేస్లో కొనసాగుతుంది. SRH అనేది 10 మ్యాచ్ల్లో 3 గెలిచి 7 ఓడిపోయి 9th ప్లేస్లో కొనసాగుతుంది. ఈ మ్యాచ్లో ఢిల్లీ గెలిచినట్లయితే పంజాబ్కు ప్లే ఆఫ్ రేస్ మరికాస్త అంటే మరికొంచెం కష్టమైన ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే నెక్స్ట్ మ్యాచెస్ ఢిల్లీ పంజాబ్, ఢిల్లీ ముంబై మొదలైన మ్యాచెస్ ఉన్నాయి. అంటే ఢిల్లీకి తర్వాత మ్యాచ్ల్లో ఖచ్చితంగా ఈ మ్యాచ్ ఓడిపోయినట్లయితే 2 మ్యాచ్ల్లో ఖచ్చితంగా గెలవాల్సి ఉంటుంది. సో ఈ మ్యాచ్లో SRH గెలిచినట్లయితే పంజాబ్, జీటీ మొదలైన మ్యాచ్లకు పంజాబ్, ముంబై, జీటీకి ప్లే ఆఫ్ రేసును సులభంగా చేరుతాయి. ఎందుకంటే ఈ మ్యాచ్లో ఢిల్లీ గెలిచినట్లయితే మిగతా మ్యాచ్లకు నెట్ రన్ రేటు, పాయింట్లు మొదలైనవి చాలా కారణాలు సాంకేతికంగా కారణమవుతాయి. ఢిల్లీ బౌలింగ్ లైనప్ చూసినట్లయితే ఢిల్లీ బౌలింగ్లో కాస్త పర్వాలేదు అనిపించినప్పటికీ ఓపెనర్లు అయినటువంటి జాక్ మెక్గ్రాత్, రాహుల్, అభిషేక్ పోరెల్ మొదలైన వాళ్ళు ఏంటంటే స్కోర్ అయితే చేస్తున్నారు కానీ అత్యంత వేగంగా ఆడటానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. మరో బ్యాట్స్మెన్ అయినటువంటి కరుణ్ నాయర్ అత్యంత ప్రభావం చూపలేకపోతున్నాడు. కేవలం 1 or 2 మ్యాచెస్లో మాత్రమే ప్రభావం చూపడు. రాహుల్ మినిమం కాంట్రిబ్యూషన్ చేస్తున్నప్పటికీ వేగంగా ఆడలేకపోతున్నాడు. మరోవైపు SRH అన్ని విభాగాల్లో ఫెయిల్ అవుతుంది. ముఖ్యంగా ఇషాన్ కిషన్ థర్డ్ ప్లేస్లో ఆడలేకపోతున్నాడు. ప్రధానంగా SRH top 3 బ్యాట్స్మెన్లు లెఫ్ట్ హ్యాండర్లు అవడం ఎస్ఆర్హెచ్కి మరో బలహీనమైన కారణం. భారీ అంచనాలతో బరిలోకి దిగినప్పటికీ SRH బౌలింగ్లో కానీ బ్యాటింగ్లో కానీ ఫెయిల్ అయిపోతుంది. ముఖ్యంగా SRH బౌలింగ్ లైనప్ అయినటువంటి సమీ, ప్యాట్ కమిన్స్ చేతులు ఎత్తేసారు. కేవలం హర్షల్ పటేల్ మాత్రమే బౌలింగ్ భారాన్ని మోస్తూ ఉన్నాడు. ఇండియా ప్రధాన బౌలర్ అయినటువంటి షమి ఈ ఐపీఎల్లో పూర్తిగా తేలిపోయాడు.
ఢిల్లీ క్యాపిటల్లో బ్యాటింగ్లో ప్రధానమైనవి ఏంటంటే కెప్టెన్ అంటే Axar Patel, Abhishek Porel, Tristan Stubbs and KL Rahul, Karun Nair కాస్త ఆడుతున్నప్పటికీ బౌలింగ్ విషయంలో ఢిల్లీ క్యాపిటల్స్ కాస్త పర్వాలేదు అనిపిస్తుంది. సో బ్యాటింగ్ విషయంలో SRH కేవలం Travis Head, Abhishek Sharma and Klaasen పైనే పూర్తిగా డిపెండ్ అవుతుంది. మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్ అయినటువంటి నితీష్ కుమార్ రెడ్డి పెద్దగా ప్రభావం చూపలేకపోతున్నాడు. ఆల్రౌండర్ కేటగిరీలో కొనసాగుతున్నప్పటికీ పెద్దగా ప్రభావం చూపలేకపోతున్నాడు. ఈ మ్యాచ్లో ఢిల్లీ ఖచ్చితంగా గెలిచి తీరాలి. గెలిచినట్లయితే ప్లే ఆఫ్ మరింత చేరువవుతుంది. అప్పుడు ప్లే ఆఫ్ రేస్ మరింత రసవత్తంగా సాగే ఛాన్స్ ఉంటుంది. ఇన్ కేస్ ఢిల్లీ ఈ మ్యాచ్లో ఓడిపోయినట్లయితే మిగతా జట్లకి సునాయాసంగా ప్లే ఆఫ్ చేరుతాయి. Thank you friends, thanks for watching. మీ అభిమాన